Morning. Happy happy day. సంతోషంగా టైం గడిచిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏదో పొద్దున్నే విష్ చేద్దామని చెప్పి యూట్యూబ్ వీడియో పెట్టడం జరుగుతుంది. ఏంటంటే మన సైబర్ క్రైమ్స్ అనేది రోజు రోజుకు శృతి మించి గతి మించి చాలా భయంకరంగా జరుగుతూ ఉన్నాయి. సో వాటి గురించి కొద్దిగా నాకు జరిగిన అనుభవాన్ని మీకు చెప్దామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. సో దాంట్లో ఏంటంటే Prami, hi Prami sir, hi Prami madam, good morning. So ముఖ్యంగా నిన్న ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి నాకు ఫోన్ కాల్ ఒకటి వస్తుంది. ఏంటంటే బాంబే ఎయిర్పోర్ట్లో మీ ప్యాకేజ్ ఒకటి ఉంది, ఆ ప్యాకేజ్ మీరు సరైన అడ్రస్ ఇవ్వడం లేదు, మీకు మీకు పంపిద్దామంటే, కాబట్టి మీరు ఖచ్చితంగా దానికి రెస్పాండ్ అవ్వండి అని చెప్పి వస్తుంది. ఎక్కడి నుంచి క్యారియర్, ఎక్కడి నుంచి వచ్చింది కొరియర్ అంటే, ఎక్కడి నుంచి వచ్చిందో ఫో ఫెడెక్స్ నుంచి వచ్చింది, ఫెడెక్స్ నుంచి వస్తుందని చెప్పి. ఫెడెక్స్ అనేది ఒక ఇంటర్నేషనల్ ట్రాన్స్పోర్ట్ కంపెనీ, దాని మీద సినిమాలు కూడా ఉన్నాయండి కొన్ని. సో అంత పెద్ద కంపెనీ నుంచి వస్తుంది అంటే నేను కొద్దిగా కన్ఫ్యూజ్ అయినా, ఎందుకంటే మనకు అంత రేంజ్లో పంపించే వాళ్ళు ఎవరు లేరు. సో నాకెవడు పంపిస్తాడబ్బా అని చెప్పి. గుడ్ మార్నింగ్ ప్రవి గారు, మాది కదిరి. ఓకే. సో ఏంటబ్బా నాకేంటి పే వస్తుంది పార్సిల్ అని చెప్పేసి నేను సర్లే మళ్ళీ చూద్దాంలే అంటే, మీరు ఆ పార్సిల్ తీసుకోవడానికి రెస్పాండ్ అవుతున్నారా లేదా, లేదంటే మీ మీద ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పి ఒక ఇంగ్లీష్లో కాల్స్ వస్తున్నాయన్నమాట. సో నేను కట్ చేశా. మామూలు సైబర్ క్రైమ్స్ వాళ్ళవన్నీ ఇట్లా బెదిరింపు కాల్సే ఉంటాయి కదా అని అనుభవం వచ్చింది కదా మనకు ఆల్రెడీ ఎస్బీఐలో ఒకసారి లాస్ట్ ఇయర్ డిసెంబర్లో కరెక్ట్గా నవంబర్లో ఫేస్బుక్లో ఒక మెసేజ్ వచ్చింది, your page is going to be suspended అని చెప్పేసి. సో పేజ్ సస్పెండ్ అవుతుందేమో అని భయంతో నేను వెంటనే వాడు ఇచ్చిన లింక్ క్లిక్ చేసి వాడు అడిగిన డీటెయిల్స్ అన్ని అప్లోడ్ చేశాను. అంతే, ఢామ్ అని మొత్తం పేజ్ వాడి కంట్రోల్లోకి వెళ్ళిపోయింది. దాదాపు టూ త్రీ మంత్స్ నాకు రిలీజ్ కాలేదు, నా వీడియోస్ ఏవి కూడా నాకు నా ఆడియన్స్కి రీచ్ కాలేదు. తర్వాత ఫేస్బుక్ వాళ్ళని, మెటా కంపెనీ వాళ్ళని అందరినీ పట్టుకొని దాని గురించి చాలా పోరాడాల్సి వచ్చింది. సో అంత పెద్ద క్రైమ్కు మనం బలైనాం కదా, చాలా పెద్ద క్రైమ్ అండి. అంతకుముందు మనకు సైబర్ క్రైమ్ జరిగి ఎస్బీఐలో దాదాపు నలభై నాలుగు వేలు అంటే అదేంటంటే ఫింగర్ ప్రింట్ మనం ఎక్కడో వేసింటే ఆ ఫింగర్ ప్రింట్ ద్వారా డబ్బులు కొట్టేయడం, ఆ ఫింగర్ ప్రింట్ హ్యాక్ చేసుకొని ఆ సాఫ్ట్వేర్ ద్వారా వాడు హ్యాక్ చేయడం, ఇట్లాంటివి జరుగుతున్నాయి. కాబట్టి ఇలా సైబర్ క్రైమ్స్ కొద్దిగా అనుభవం ఉంది కాబట్టి నాకేం అనిపించలేదు. వెంటనే కట్ చేసి ఫెడెక్స్ స్కామ్ అని చెప్పి కొట్టి చూశాను అనమాట, ఏమన్నా స్కామ్ జరుగుతుందా దాని గురించి అని. వామ్మో వామ్మో, ఫెడెక్స్ స్కామ్ గురించి ఇంటర్నెట్లో పుంకాను పుంకాలుగా చాలా భయంకరంగా ఉన్నాయన్నమాట డీటెయిల్స్. సో దాంట్లో ఏంటంటే ఒక ఆమె పాపం సాయిపత్రి ఛానల్లో ఒక ఆమె ఆమె ఎక్స్ప్లెయిన్ చేసేది చూస్తే పాపం ఆమెను మెంటల్గా టార్చర్ చేసి దాదాపు three and half lakhs two one two point nine lakhs ఎంతో ఆమె దగ్గర నుంచి తీసుకున్నారు. అట్లా రోజుకు నాలుగు కంప్లైంట్స్, ఐదు కంప్లైంట్స్ వస్తున్నాయంట. ఆ అకౌంట్లోకి పడిన డబ్బులు మళ్ళీ వెంటనే వాళ్ళు ఏటీఎంలో డ్రా చేసేసుకుంటారంట, ఎక్కడో దుబాయ్లో డ్రా చేసుకుంటారంట. సో అది ఎట్లా చేస్తున్నారంటే ఇట్లాగే నాలాగా నాకు కాల్స్ వచ్చినట్టే అనమాట. సో మీకు పార్సల్ వచ్చింది, ఆ పార్సల్ మీదే, మీకు సంబంధించిందే, ఏంటి మీ పరిస్థితి అని చెప్పి బెదిరించడం జరుగుతుందంట. మనం ఏమన్నా రెస్పాండ్ అయ్యి చెప్పండి ఏంటి ఆ పార్సల్ అంటే, మీరు వెంటనే ఇదేదో క్రిమినల్ కేసు లాగుంది, మీ మీద కేసు బుక్ అవుతుంది, లేదంటే <clears throat> ఇది మేము నార్కోటిక్స్ డిపార్ట్మెంట్స్ వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేస్తాము, ఇది ఇంటర్నేషనల్ క్రైమ్ అవుతుంది అది ఇది అని చెప్తారంట. సో అది క్రైమ్ అవుతుందని చెప్పిన తర్వాత వెంటనే మనం భయపడిపోతాం ఆటోమేటిక్గా. భయపడిపోయి ఏం చేయాలి చెప్పండి అంటే, నార్కోటిక్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఒకసారి ఆన్లైన్ కంప్లైంట్ ఇచ్చేసేయండి. ఆ కంప్లైంట్ ఇస్తే వెంటనే దానికి తగ్గ చర్యలన్నీ తీసుకుంటారు. సో దానికి తగ్గ చర్యలు తీసుకొని అని చెప్పేసి ఇంక మనల్ని ఆన్లైన్ కట్ చేసుకోండి, ఫోన్ కట్ చేసేయండి, మీతో ఎవరెవరు మాట్లాడారో వాళ్ళందరి మీద ఇంట్రాగేషన్ చేయాల్సి వస్తుంది, మీ మీద కేసు బుక్ అవుతుంది, దాంట్లో బాక్స్లో ఏమున్నాయో చూస్తామని చెప్పి ఆ బాక్స్ ఓపెన్ చేసినట్టు చేసి దాంట్లో ఏదో ఇన్వాలిడ్ పాస్పోర్ట్స్ ఉన్నాయి, ఇన్వాలిడ్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, మీ ఆధార్ కార్డు ఉంది, మీ ఆధార్ కార్డు ఇదే కదా నెంబర్ అని చెప్పి ఆధార్ కార్డు నెంబర్ డీటెయిల్డ్గా చెప్తారంట. సో ఆధార్ కార్డ్ నెంబర్ చెప్పిన తర్వాత మీలో ఈ మీ మీద ఈ స్కామ్ జరిగింది, ఇలా జరుగుతుంది, మీ దీంట్లో ఎక్స్పైర్డ్ క్రెడిట్ కార్డ్స్ ఉన్నాయి, ఇవన్నీ మీ దగ్గర ఎందుకున్నాయి, అసలు మీరు ఈ పార్సల్ ఎవరికి పంపించారు, మీకు ఎవరు పంపించారు అని చెప్పి డీటెయిల్డ్ చేసి మనల్ని మెంటల్గా లోపలికి లాగేసుకుంటూ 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 మనల్ని చాలా ట్రాప్ చేశారంట. సో ట్రాప్ చేసిన తర్వాత మెల్లగా మీరు వెంటనే ఇది ఎస్బీఐ వాళ్ళకి కంప్లైంట్ చేయాలి, ఫేమ వాళ్ళకి వాళ్ళకి కంప్లైంట్ చేయాలి, నార్కోటిక్స్ కంప్లైంట్ చేయాలని చెప్పి అది ఇది అని చెప్పి పోలీస్ అనే మాట మాట్లాడరంట అక్కడ. సో ఇంటర్నేషనల్ క్రైమ్ అవుతుంది, వాళ్ళకి చెప్పండి వీళ్ళకి చెప్పండి అని చెప్పేసి మనల్ని చాలా మెంటల్ టార్చర్ చేస్తూ పాపం ఆమె చెప్పింది చూస్తే చాలా బాధాకరంగా ఆమెను ఒక నాలుగు గంటల పాటు ఫోన్ ఆఫ్ చేయించి ఫోన్ ఆ స్కైప్లోనే కాల్స్ చేస్తూ ఆ కాల్స్ ప్రకారం మీరు ఆ అకౌంట్లో నుంచి డబ్బులు తీసి దీంట్లోకి వేయండి, ఈ అకౌంట్లో నుంచి డబ్బులు తీసివేయండి, ఫిఫ్టీన్ మినిట్స్ హోల్డ్లో పెట్టి మొత్తం ఇన్వెస్టిగేట్ చేసి మీదేం తప్పు లేదంటే మీకు ఇచ్చేస్తామని చెప్పేసి పెట్టుకుంటారంట. అట్లా ఆమె చెప్పింది చూస్తే నాకు వన్ వీక్ టెన్ డేస్ నుంచి ఫెడెక్స్ కాల్స్ వస్తూ ఉన్నాయి. FedEx FedEx FedEx, నాకెవడు ఇంటర్నేషనల్ పంపించేవాడు ఉన్నాడు రా స్వామి, నాకు అట్లా పంపించేవాళ్ళు లేరు అని నేను సో ఇప్పుడు కొట్టాను, తెలిసింది. లక్కీగా నేను రెస్పాండ్ అయ్యి చెప్పి అని అంటే మీ మీద క్రైమ్ బుక్ అవుతుందంటే మనం ఖచ్చితంగా భయపడతాం. సో ఖచ్చితంగా భయపడి దానికి తగ్గట్టుగా ఏం చెప్పండి, చర్యలు చెప్పండి అంటున్నాం. సో ఈ మధ్యనే మా డాక్టర్ గారు ఒక ఆయన కూడా దాదాపు నలభై లక్షల రూపాయలు నంద్యాలలో ఒక డాక్టర్ గారు ఇట్లాగే మీ మీద పోలీస్ కేసు బుక్ అవుతుందంటే భయపడిపోతే ఆయన ఎక్కడికో ఆఫీస్కి తీసుకెళ్లారంట. ఆఫీస్ సెటప్ సేమ్ అట్లాగే సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ ఆఫీస్ లాగానే ఉందంట. అక్కడ తీసుకెళ్ళిపోయి కూర్చోండి, అక్కడ చేయండి, ఇది చేయండి, మీ అకౌంట్ ఓపెన్ చేయండి, మీ అకౌంట్లోకి డబ్బులన్నీ వచ్చాయని చెప్పి <clears throat> ఆయన్ని పట్టుకొని దాదాపు నలభై లక్షలు దెబ్బేశారు. కలకత్తాలో ఒక న్యూరో న్యూరాలజిస్టుకు రెండు కోట్లు దెబ్బేశారు. సో సైబర్ క్రైమ్స్ చాలా ఎక్స్టెన్సివ్గా ఎక్స్ట్రీమ్స్ లెవెల్స్లో జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా చాలా అలర్ట్గా ఉండండి. సాధ్యమైనంత వరకు కొత్త మెసేజెస్ ఏది లింక్ చేయొద్దు.
మన దగ్గర నుంచి ఏ ప్రాబ్లం వచ్చినా మనకు పోలీసులు హెల్ప్ చేయడానికి ఉన్నారు. సో ఆ సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్కి వెంటనే కాల్ చేసి వన్ త్రీ నైన్ జీరో అనుకుంటా. సో వన్ త్రీ నైన్ జీరోకి వన్ త్రీ జీరో నైన్ ఏదో ఉంది. ఆ నెంబర్కు కాల్ చేసి ఇమ్మీడియట్గా అలర్ట్ చేయడం జరుగుతు చేయండి. అలర్ట్ చేసిన తర్వాత పోలీస్ సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు మన మనల్ని డెఫినెట్గా హెల్ప్ చేయడానికి ముందరకు వస్తున్నారు. అట్లీస్ట్ హండ్రెడ్ హండ్రెడ్ డైల్ చేస్తే హండ్రెడ్ డైల్ చేసినా కూడా మీరు ఇట్లాంటి ప్రాబ్లం ఏదైనా జరుగుతుందంటే హండ్రెడ్కి డైల్ చేయండి. మన ఫోన్లోనే మనకు సెక్యూరిటీ లభించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో జరుగుతున్న సైబర్ క్రైమ్స్ చూస్తుంటే రోజు రోజుకు రోజు రోజుకు అమ్మో చాలా విపరీతమైన సైబర్ క్రైమ్స్ అన్నీ జరుగుతున్నాయి. సో వీటన్నింటి నుంచి కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కష్టపడి సంపాదించుకున్న రూపాయి రూపాయి ఎవడో ఆన్లైన్లో కూర్చొని ఏదో కామెడీ కామెడీగా డబ్బులు కొట్టేస్తుంటే నిజంగానే మనం బలైపోతూ ఉంటాం. సో డెఫినెట్గా మనందరం కూడా మన మీద మనకు అవేర్నెస్ తెచ్చుకోవాల్సిన అవసరం గ- గత్యంతరం వచ్చేసింది. టెక్నాలజీ డెవలప్ అయిందని చెప్పేసి ఫోన్లో హ్యాక్ ఫోన్లో ఎక్కువ ఎంటర్టైన్మెంట్స్ అనుకుంటున్నాం. బట్ ఫోన్ ద్వారానే చాలా పెద్ద సైబర్ క్రైమ్స్ అనేవి జరిగిపోతున్నాయి. ముఖ్యంగా వీడియో గేమ్స్ ఆడే పిల్లల దగ్గర నుంచి credit cards, online games, betting games, ఇట్లాంటి ఫోన్ కాల్స్, నార్మల్ మెసేజ్ రావడం, మెసేజ్ లేదా క్లింక్ క్లిక్ చేయడం, లేదా ఏదైనా క్యూఆర్ కోడ్ స్కాన్ చేయండి అని చెప్పి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి క్యూఆర్ కోడ్ స్కాన్ ద్వారా డబ్బులు కొట్టేయడం, ఇట్లాంటివన్నీ మనము హెల్ప్ చేసి మనం అన్నీ కూడా తీసుకోవచ్చు. సో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అగత్యం ఉంది. బ్యాంక్ అకౌంట్లో కూడా డబ్బులు ఎక్కువగా పెట్టుకోవద్దండి. ఎందుకంటే మనం హ్యాక్ అయ్యి పొరపాటున ఎంత కొట్టేస్తారో మనకు తెలీదు. సో పొరపాటున కూడా ఎమోషన్కి లోన్ కావద్దండి. ఏదైనా ప్రాబ్లం ఉంటే మాత్రం హండ్రెడ్కి ఇమ్మీడియట్గా డయల్ చేయండి. సైబర్ క్రైమ్ వాళ్ళకి ఇమ్మీడియట్గా కాల్ చేయండి. డెఫినెట్గా they are going to help us. So so ఇది పొద్దున్నే నైట్ నాకు ఫెడెక్స్ స్కాన్ గురించి చదివాను, ఇంటర్నెట్లో చూసి మీ అందరికీ అవేర్నెస్ తీసుకొద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో పెడుతున్నాను. సో దయచేసి ఈ వీడియో అందరికీ సర్క్యులేట్ అయ్యేటట్టు చూడండి. మన డబ్బులు పోతుంటే మనకు బాధ కదా, ఇది కష్టపడి సంపాదించుకున్న డబ్బులు పోతుంటే మనం ఊరికే ఉండకూడదు. మనం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలా. మన గురించి మనమే ప్రొటెక్ట్ చేసుకుందాం, సరేనా? పోలీసులు ఖచ్చితంగా హెల్ప్ చేస్తారా? ఖచ్చితంగా చేస్తారమ్మా. వాళ్ళ సైడ్ నుంచి నాకైతే నేను ఎప్పుడు ప్రాబ్లం వచ్చినా కూడా వాళ్ళని కాంటాక్ట్ అయితే డెఫినెట్గా పోలీసులు చాలా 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 హెల్ప్ అయితే చేశారు. So don't worry, they are there to help us. Okay, don't worry. Dilip Kumar thank you. ఇప్పుడు మీరు super sir, thank you Prami. Okay, Lalitha P, okay sir, thank you, thank you Lalitha గారు. బుజ్జి బుజ్జి గర్నిమిట్ట హాయ్. ఓకే సర్లేండి, లైవ్ పెడదాం అనుకున్నది అదే ఫెడెక్స్ అనే కాల్స్, లేదా మీరేదో మోసం చేస్తున్నారని చెప్తూ మమ్మల్ని భయపడించే కాల్స్ ఏది వచ్చినా కూడా భయపడద్దండి. అది మనం ఎటువంటి తప్పు చేయము, ఏమి చేయము. సైబర్ క్రైమ్ నేరగాళ్ళు విపరీతంగా ట్రైనింగ్స్ తీసుకొని దీనిలో ఆరితేరుతున్నారు కాబట్టి సో మనం ఎటువంటి పరిస్థితుల్లో భయపడద్దు, రెస్పాండ్ కావద్దు. ఓకే, కూల్గా ఉండండి, ఎంజాయ్ చేయండి లైఫ్ని. Okay, good luck.